ప్రాంగణం పెద్దలు గౌరవనీయులు మన వరదరాజులరెడ్డి గారి చేతుల మీద అయితేనేమి, ఇంకా అనేక మంది ఇక్కడికి వచ్చినటువంటి అందరి చేతుల మీద ఈరోజు ఈ ప్రాంగణం ఓపెనింగ్ చేసేటందుకు చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఈరోజు కొత్తపల్లి గ్రామ పంచాయతీలో 5 సచివాలయాలు ఉన్నాయి. 5 సచివాలయాల్లో K3 సచివాలయం మన కానపల్లె గ్రామంలో నిర్మించడం చాలా సంతోషమైనటువంటి విషయం. ఈ యొక్క సచివాలయాలకు మా ఆహ్వానాన్ని మన్నించి గౌరవనీయులు మా ఆప్త మిత్రులు మంత్రివర్యులు సత్యకుమార్ గారు రావడం చాలా సంతోషకరమైనటువంటి, నంద్యాల వరదరాజులరెడ్డి గారు రావడం మాకు చాలా ఆనందదాయకరం. ఎందుకంటే ఆయనకు 1.5 సంవత్సరం క్రితమే చెప్పాను, అన్న మా ఊర్లో సచివాలయాలు కడుతున్నాం, మీ చేతుల మీద అది జరపాలని నా కోరిక అని చెప్పాను. ఆ రోజు ఈ రోజు కల నెరవేరింది. అలాగే మా చీఫ్ విప్ అయినటువంటి జమ్మలమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ గారికి, అలాగే మేము పిలుస్తానే మా ఆహ్వానాన్ని మన్నించి గౌరవనీయులు కలెక్టర్ వర్యులు ఈ యొక్క ప్రోగ్రాంకు రావడం చాలా సంతోషమైనటువంటి విషయం. అలాగే ఆర్డీఓ మేడం గారికి, ఇక్కడ పైన వేదిక మీద ఆసీనులైనటువంటి కొండారెడ్డి అన్నకు, ముక్తా గారికి, శశిభూషణ్ రెడ్డి గారికి, అలాగే మా సోదరుడు రమణారెడ్డి గారికి, ఇంకా ఇక్కడికి వచ్చేసినటువంటి కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజలే కాకుండా మా కానపల్లె గ్రామ ప్రజలకు కూడా పేరు పేరున తల వంచి శిరస్సు వచ్చి మీకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సచివాలయం, ఈ సచివాలయంలో అది హెల్త్ క్లినిక్ కూడా మా సత్యకుమార్ గారి చేతుల మీద చేయడం కూడా మాకు సంతోషకరమైనటువంటి విషయం. ఇంకా ఈ కానపల్లె గ్రామంలో మా సొంత ఊర్లో ఈ స్థలం కొని కట్టేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. అలాగే మా కానపల్లె గ్రామంలో సిమెంట్ రోడ్లు అనేది మన గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఇక్కడ మా కానపల్లె గ్రామంలో ఎక్కడే కానీ సమస్య లేకుండా అడిగిన వారికల్లా సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది. మంచినీళ్లు కూడా 24 గంటలు కూడా వస్తున్నాయి. ఇంకా నాకు ఒక చిన్న కోరిక ఉంది, మా మిత్రుడు సత్యకుమార్ గారికి చిన్న విషయం అడుగుతున్నాను. ఆయన పెద్ద మనసుతో మా కానపల్లె గ్రామాన్ని ఏ పనులు పెద్దగా లేవు, ఆయన దత్తత తీసుకుంటే మేము చాలా సంతోషపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. కొత్తపల్లె పంచాయతీ కాదు, కానపల్లె గ్రామం. ఈ కానపల్లె గ్రామంలో కూడా అన్ని సమస్యలు అయిపోయినాయి. కొద్దిగా ఇదో ఇక్కడ ఈ ఉన్నటువంటి కాలువ గత ప్రభుత్వంలో ₹1 కోటి శాంక్షన్ చేసినారు. అప్పుడు హరికిరణ్ గారు కలెక్టర్ గా ఉన్నప్పుడు చేసినారు. కాకపోతే కొన్ని దుష్ట శక్తులు అది క్యాన్సల్ చేయించారు. చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ప్రొద్దుటూరు నుండి వచ్చే కాలువ ఇది. ఈ కాలువ వచ్చేదానికి మా ఊర్లో ఉన్నటువంటి బోర్లు అయితేనేమి, పొలాలు అయితేనేమి ఎక్కడే కానీ సరిగా లేవు, మంచినీళ్ళు కాదు. అందుకని నేను గౌరవనీయులు మా సత్యకుమార్ గారి ఇది దత్తత తీసుకుంటే ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా అవుతాయని చెప్పి మా పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారి ఆశీస్సులతో అది కూడా అయిపోతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. నాకు ఎందుకంటే నన్ను ఈ కొత్తపల్లి గ్రామ పంచాయతీ ప్రజలు హక్కున చేర్చుకొని మంచి మెజార్టీతో నన్ను గెలిపించారు. 20 వార్డు మెంబర్లకు 17 వార్డు మెంబర్లు ఇచ్చారు. అలా అని నేను ఎలాంటిది నాకు చేతనైనంత వరకు ఈ పంచాయతీకి చేస్తూనే వస్తున్నాను. కొద్దిగా పంచాయతీలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ కూటమి ప్రభుత్వం వచ్చినా ఉంది. మన గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి అనేకమైనటువంటి అభివృద్ధి పనులు చేస్తూ వస్తున్నాను. ఇంకా నా చేతనైనంత వరకు ఇంకొక సంవత్సరం ఉంది, ఏదైనా కానీ చేసి నిరూపిస్తానని చెప్పి కూడా మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నాను. కావున గౌరవనీయులు సత్య గారు, అలాగే గౌరవనీయులు మన పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు, మన అన్న ఆదినారాయణ గారు, ముఖ్యంగా మన కలెక్టర్ గారు కూడా మన కొత్తపల్లె గ్రామ పంచాయతీ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటే బాగా డెవలప్ చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. మరోమారు మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఆసీనులైనటువంటి ప్రతి ఒక్కరికి మా గ్రామ ప్రజలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ హృదయ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరీ ముఖ్యంగా
శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి, అలాగే శ్రీ నంద్యాల వరదరాజుల రెడ్డి గారికి, అలాగే చీఫ్ విప్ మరియు ఎమ్మెల్యే జమ్మలమడుగు శ్రీ ఆదినారాయణ రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి సహకారంతో మంచి బిల్డింగ్స్ని కట్టించడమే కాకుండా అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతో నిర్మింపజేసి ఈరోజు ప్రారంభోత్సవాన్ని కండక్ట్ చేసినటువంటి ఈ గ్రామ సర్పంచ్ శ్రీ శివచంద్రారెడ్డి గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి ఆర్డీఓ జమ్మలమడుగు సాయిశ్రీ గారికి, అలాగే భావన డిఎస్పి ప్రొద్దుటూర్, అలాగే ఇతర ప్రజాప్రతినిధులకు, అలాగే అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చే భాగంలో ప్రతి గ్రామంలోనూ కూడా ముఖ్యమైనటువంటి ప్రభుత్వ కార్యాలయాలు రైతులకు కానీ, ప్రజలకు కానీ, అలాగే గ్రామ పంచాయతీ యొక్క బాగోగులు చూసుకునే వ్యవస్థ కానీ, దానికి కావలసినటువంటి అధికారులు అందరూ కూడా, అదేవిధంగా సేవలు అందించే వ్యవస్థ అంతా కూడా ఒకటే చోట తీసుకుని వచ్చి ఈరోజు ఈ సముదాయంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో అన్ని సదుపాయాలతోటి ఏర్పాటు చేసినటువంటి గ్రామ పంచాయతీ భవనం, అదేవిధంగా ప్రతి రైతుకు ఉపయోగపడే విధంగా, అలాగే ప్రతి పంటకి కావాల్సినటువంటి సలహాలు, సూచనలు, అలాగే ఇన్పుట్స్ ఇవ్వడానికి రైతు భరోసా కేంద్రాన్ని, అదేవిధంగా ప్రజలందరికీ కూడా ప్రాథమిక ఆరోగ్యం వారి డోర్ స్టెప్ ముందుకే ఇవ్వటమే కాకుండా, అలాగే ఏదైనా చిన్న సమస్య వచ్చినా ఇమీడియట్ గా అందుబాటులో ఉండే విధంగా ఈ విలేజ్ హెల్త్ క్లినిక్ ని కూడా ఈరోజు మనం ఈ గ్రామంలో ఏర్పాటు చేసుకున్నాం. సో వాటన్నిటిని కూడా మీరు ఉపయోగించుకోవాల్సిందిగా, అలాగే ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాల్ని సక్రమంగా ప్రజలందరూ కూడా ప్రతి ఇల్లు కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించి ఈ యొక్క డ్రైనేజ్ ఏదైతే ఉందో, ప్రొద్దుటూరు నుంచి వస్తున్నటువంటి డ్రైనేజ్ కెనాల్ ఏదైతే ఉందో ఈ గ్రామం మీదుగా వెళ్తుంది. సో దాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయించాలి అనేటువంటి విషయం పైన ఎమ్మెల్యే గారితో పాటు డీటెయిల్ గా డిస్కస్ చేసిన తర్వాత దాన్ని ఏ విధంగా శాంక్షన్ చేయాలనేది ఒక కార్యక్రమం తీసుకుంటాం. అదేవిధంగా ఈరోజు ప్రజలందరికీ కూడా ఒక ముఖ్య విషయం మీకు తెలియచేయాలి.
ప్రభుత్వం తరపు నుంచి చాలా కార్యక్రమాల ద్వారా పేదల్ని ఆదుకుంటున్నాం. పేదల యొక్క బాగోగులే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా పావర్టీలో నుంచి బయటికి రావటమే కాకుండా వారికి కనీసమైనటువంటి సదుపాయాలు, అలాగే వారి పిల్లలకి కానీ లేకపోతే వారి బిడ్డలకు కానీ చదువుకునే విధంగా, అలాగే ఉద్యోగాలు ఇచ్చే విధంగా ప్రభుత్వం ఎన్నో పథకాలు అమలు చేస్తూ ఉంది. అయినా కూడా ఇంకా మన సమాజంలో సుమారుగా 8 నుంచి 10% కుటుంబాలు ఇంకా తీవ్రమైనటువంటి పావర్టీలో, దుర్భరమైనటువంటి జీవితంలో ఉన్నారు. 10 నుంచి 20% మంది ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప ఆలోచన చేస్తున్నారు. ఆ ఆలోచన ప్రకారం ప్రతి గ్రామంలోనూ, ప్రతి పట్టణంలోనూ, ప్రతి చోట కూడా ఎవరైతే అట్టడుగునటువంటి వారు ఉన్నారో, ఎవరికైతే కనీస అవసరాలు లేవో, లేదా ఎవరికైతే వారి పిల్లల్ని చదివించుకునే స్తోమత లేదో, లేదా చదువుకున్నటువంటి వారికి ఉద్యోగం లేదో, వారికి తోడుగా వారు జీవన ప్రయాణంలో సహకారం చేస్తూ ఒక మార్గదర్శిగా ఉండటానికి ఈరోజు అదే గ్రామంలో కానీ, అదే పట్టణంలో కానీ, లేదా అదే ప్రాంతంలో సంబంధించినటువంటి ఎవరైతే అభివృద్ధి చెందున్నారో వాళ్ళని ఒక మార్గదర్శిగా ఏర్పాటు చేసి ఈరోజు P4 కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు 2 రోజుల క్రితం మనకి ప్రారంభించడం జరిగింది. ఇది చాలా మందికి పూర్తిగా ఇంకా అవగాహనలోకి రాలేదు. అయితే ఈ సందర్భంగా నేను మీకు చెప్పేది ఏంటంటే, మనం మాత్రమే ముందుకు పోవటం కాదు, మనతో పాటు ఇంకొకరిని కూడా అది మనతో పాటు ముందుకు తీసుకువెళ్ళాలి. అది ప్రాథమికమైనటువంటి సూత్రం. అది మీ ఇంట్లో ఉన్నటువంటి వారు కానీ, మీ పక్కింట్లో ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే మీ గ్రామంలో ఉన్నవారు కానీ, ఎవరికైనా కూడా మీరు దానికి ఏదో ధనవంతులు అవ్వాల్సినటువంటి అవసరం లేదు. మీ దగ్గర ఒక విద్య ఉంది, లేదా ఆలోచన ఉంది, లేకపోతే సమయం ఉంది. ఆ సమయాన్ని కూడా మీరు దానం చేయొచ్చు. తద్వారా మీకున్నటువంటి అనుభవంతో, అలాగే మీరిచ్చే సహకారంతో, లేకపోతే మీరిచ్చే ప్రేరణతోటి ఆ గ్రామంలో ఒక కుటుంబాన్ని మార్చినా కూడా ఈ కార్యక్రమం సక్సెస్ అవుతుంది. సో దీనికి ప్రజలందరూ కూడా మీరు సహకరించాలని, మరీ ముఖ్యంగా మార్గదర్శకులుగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ P4 కార్యక్రమాన్ని మరింత ప్రజల అందరి దృష్టిలోకి తీసుకువెళ్ళాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
4 రోజుల కిందట అన్న ఇట్లా మా సచివాలయానికి రమ్మంటే పెద్దలతో మాట్లాడండి, ఒకసారి ఆయనతో కూడా చెప్పాలి కదా అని వరదరాజులరెడ్డి గారితో మాట్లాడిన తర్వాతనే ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషం. ఇది వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం యొక్క 90% నిధులు, మెటీరియల్ కాంపోనెంట్. మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు గ్రామీణ ఉపాధి హామీ పథకం 80 రూపాయలు మాత్రమే ఉండేది. ఈరోజు అది 307 రూపాయలు. అందులో ప్రతి 300 రూపాయలు బయటకు పోతే మీ అభివృద్ధికి, మీ గ్రామ అభివృద్ధికి 300కు 200 రూపాయలు వాడుకోవచ్చు. అందులో భాగమే ఈరోజు గ్రామ సచివాలయం కానీ, ఆరోగ్య కేంద్రం కానీ, రైతు భరోసా కేంద్రం కానీ, ఇప్పుడే శివచంద్రారెడ్డి గారు చెప్పే ప్రకారం మా రైతు భరోసా కేంద్రం ఈ అన్ని పల్లెలను కవర్ చేస్తూ ధాన్యం అమ్మడానికి కానీ, ధాన్యం కొనుగోలు కానీ, అంటే ఇతరం అమ్మకం లేదా ఎరువుల అమ్మకం అయితే జరగనట్టు చెప్తున్నాడు. ఏదానికైనా సచివాలయం అన్నిటికీ ఉపయోగపడేది. ఇక్కడ కేసీ కెనాలు మరియు బోర్లు ఉన్నాయి. నీళ్లు అవసరం, కరెంట్ అవసరం, ఆరోగ్యం అవసరం అని. ఆరోగ్యం మన ఆరోగ్య శాఖ మంత్రి చాలా చక్కటి ఆలోచన గలవాడు. నేను ఇప్పుడే మా యొక్క జిల్లా ప్రెసిడెంట్ ప్రమాణ స్వీకారం అప్పుడు ఒక విషయం చెప్పిన. సత్యనారాయణ అనే అతను కొత్త చెరువు, అనంతపురం జిల్లా, ఆయనకు రోజుకు 7 కోట్లు శాలరీ. నిన్ననే నేను సార్ కలెక్టర్ గారు గణేష్ కుమార్తో మాట్లాడినప్పుడు, కలెక్టర్ జాయింట్ కలెక్టర్ ఉన్నప్పుడు, ఈ దేశంలో 10,000 మంది ఉన్నారు అందరు కలిసి, ఐఏఎస్, ఐపీఎస్లు, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్, వాళ్ళందరికీ కలిసి ఆయన యొక్క శాలరీ రావడం లేదు పాపం. వీళ్ళందరూ రోజుకు 7,000 వచ్చేది వీళ్ళకు. అంటే తెలివితేటలు ఎక్కువ ఉపయోగిస్తే సత్యనారాయణలే పెద్ద ఉదాహరణ. ఆయన తండ్రి కూడా యుగంధర్ అని ఒక ఐఏఎస్ ఆఫీసరు. కాబట్టి ప్రజలు కూడా ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు P4 విధానంలో మనమందరం పాల్గొంటే, మన తెలివితేటలు ఉపయోగించితే ఏం చేయాల్సిన పని, ఒక చెట్టు నాటినా కూడా అది ఉపయోగమే. త్రాగునీళ్ళు వేస్ట్ అవుతుంటాయి, ఆపడం ఒక ఆరోగ్య కేంద్రం. కరెంటు పగులు కూడా వెలుగుతుంటుంది, దాన్ని ఆఫ్ చేయాలంటే మనసు ఒప్పుకోవాలి. అది కూడా P4లో ఒక మోడల్. మన దగ్గర డబ్బు ఉంది, గురజాడ అప్పారావు చెప్పినట్టు సొంత మేలు కొంతమాలి ఓ 10 రూపాయలు ఇమ్మన్నాడు, అది ఇవ్వాల. యేసుక్రీస్తు కూడా చెప్పినది దశమ భాగం సాయం చేయమని. అల్లా కూడా చెప్పినది మీరు సంపాదించిన సొమ్ములో వడ్డీ లేకుండా ఇవ్వమని. కాబట్టి ఏ రకమైన సాయం చేస్తే కూడా ఈ P4 అమలవుతుంది. పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారు చాలా 6వసారి ఎమ్మెల్యే, చాలా విషయాలు ఐడియా ఉంది. మీ ప్రొద్దుటూరు కాపాడేదానికోసం ఈ P4 మోడల్తో, అదే కాకుండా కేంద్ర ప్రభుత్వం భారీగా సాయం చేసే దానికోసం ఎంతైనా నిధులు ఇచ్చేదానికి ఉంది. కాబట్టి అదే ఇంతకుముందు ఇక్కడ 2 దరిద్రాలు ఉన్నాయి. ఒక దరిద్రమైన పోయినాడు అసలే, మరొక దరిద్రమైన ఉన్నాడు. ఈ ఊళ్ళో మడూరు కెనాలు వచ్చిందా అని క్యాన్సిల్ చేసినా అంటే అతనికి మనసు ఎట్లా ఒప్పుకుంటుంది? డైలాగులు చూస్తే అన్ని దుర్యోధన డైలాగులు.
ఏదైనా కండలు ఇస్తా అంటాడు, రక్తం ఇస్తా అంటాడు. కండ ఇచ్చేది లేదు, రక్తం ఇచ్చేది లేదు, రూపాయి కొట్టు ఎవరికి ఇచ్చేది లేదు. అటువంటి క్యారెక్టర్ ఉండే వాళ్ళు కాదు కావాల్సింది. పెద్ద ఆయన ఉన్నతుడు, అన్ని ఆశయాలు తెలిసినోడు. ఈ యొక్క మీటింగ్కు ఈ సత్యకుమార్ గారు రావడం చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం కావాలని, మరింత శివచంద్రారెడ్డి ఎదుగుదల కావాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ నమస్కరిస్తూ సెలవు.